అందరికీ నమస్తే అండి. మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు ఇప్పుడిప్పుడే వెలువడుతున్నాయి. సో మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి తిరుగులేని ఆధిక్యంలో ఉంది. తిరుగులేని పూర్తి అసలు మ్యాజిక్ ఫిగర్ రావడమే కష్టం అనుకున్న దశలో ఆల్మోస్ట్ చాలా వరకు చాలా ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏకు అధికారం వస్తుంది, మ్యాక్సిమం నూట డెబ్బై వరకే వస్తాయని ఇచ్చారు. కానీ రెండు వందలకు పైగా స్థానాలు ఒక్క KK Survey మాత్రమే, కేకే ఒక్కడు మాత్రమే రెండు వందల పాతికి వస్తాయి అని ఇచ్చాడు. ఆల్మోస్ట్ అతని దగ్గరలో రెండు వందల పది ప్లస్ ప్రస్తుతానికి ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. సో ఈ క్రెడిబిలిటీ ఖచ్చితంగా కేకే ఖాతాలో వేయాలి. మనం కొన్న వీడియో మనం మొన్న వీడియో కూడా చేసుకున్నాం, కేకే క్రెడిబిలిటీకి పరీక్ష అని. అతను హర్యానాలో తప్పాడు. సో ఇప్పుడు అతను పాస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా, అతని క్రెడిబిలిటీకి దేశవ్యాప్తంగా పరీక్ష అని చెప్పుకున్నాం. అతను ఒక రకంగా పొలిటికల్ సిద్ధాంతి, పొలిటికల్ వేదాంతి, పొలిటికల్ వైద్యుడు, పొలిటికల్ మొత్తం అంతా కూడా అతను ఇంకా దేశంలో టాప్ సెఫాలజిస్టులో అతను కూడా ఒకడు ఉంటాడు. హర్యానా కూడా సక్సెస్ అయ్యి ఉంటే మేబీ ప్రశాంత్ కిషోర్ కంటే హై రేంజ్కి వెళ్ళేవాడేమో. సరే, ఎనీవే అది నేను సెపరేట్ ఒక వీడియో చేస్తా కేకే గురించి. సో ఇప్పుడు మహారాష్ట్ర ఫలితాలు మరి నేను నాకైతే మాత్రం పర్సనల్గా ఆశ్చర్యం, అద్భుతం, ఇంక నేనేం చెప్పలేను. మైండ్ అంతా బ్లాంక్. ఆ రిజల్ట్స్ వస్తున్నప్పటి నుంచి చాలాసేపటి నుంచి మైండ్ అంతా బ్లాంక్. అంటే నేను మొదటి నుంచి రాదు ఎన్డీఏ కూటమి రాదు అనే నమ్మకంతో ఉన్నాను. కానీ పోలింగ్ రోజు చూసుకుంటే కాస్త ఎడ్జ్లో అయినా సరే అవకాశం ఉందేమో ఎన్డీఏకి, కాకపోతే మ్యాజిక్ ఫిగర్ రాదు, ఇతరులు ఎక్కువగా ప్రభావం చూపిస్తారనుకున్నాం. కానీ ఈరోజు ఎన్నికల ఫలితాలు చూస్తే అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఎలా జరిగిందో అర్థం కావట్లా, ఏ విధంగా జరిగిందో కూడా అర్థం కావట్లా, ఏం పథకాలు పనిచేసాయో కూడా అర్థం కావట్లా. హిందుత్వ సెంటిమెంట్ అంతగా పనిచేసిందా? మహిళలకు నెలకు పద్దెనిమిది వందల రూపాయలు ఇస్తున్న పథకం అంతగా పనిచేసిందా అనేది, అంటే బీజేపీ మీద అక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. కానీ ఆ వ్యతిరేకతను తోసి రాజని ఇంత స్థాయిలో అధికారం చేజెక్కించుకోవడం అంటే మాత్రం మహారాష్ట్ర రాజకీయ చరిత్రలో ఇదొక అద్భుతం, ఆశ్చర్యకరం. సో దీనికి అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అనాలిసిస్ చేయొచ్చు కాక, కానీ ఇది నేను నా పర్సనల్ ఒపీనియన్, దేశానికి అంత మంచిది కాదని నేను అనుకుంటున్నా. ఇంత ఏకపక్ష రిజల్ట్స్ ఇవ్వకూడదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత ఏకపక్ష ఫలితాలు ఇచ్చే గతంలో కూడా బలమైన ప్రతిపక్షం లేక అధికార పక్షం నియంతృత్వ ధోరణికి వెళ్ళింది. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏకపక్ష ఫలితాలు ఇచ్చిన కారణంగానే కనీసం శాసనసభ ఏకపక్షంగా భజనలతో సాగుతోంది. మహారాష్ట్ర కూడా అంతే. ఇప్పుడు మహారాష్ట్రలో అఫ్కోర్స్ ప్రతిపక్షం అయితే ఉంటుంది, ప్రతిపక్షం లేకుండా అయితే వాళ్ళు ఏమి తీర్పు ఇవ్వలేదు. కానీ వాళ్ళ రాష్ట్రానికి ఈ ఫలితాలు, ఈ తీర్పు కొత్తే. మహారాష్ట్ర రాష్ట్రానికి మాత్రం గతంలో ఇప్పుడు ఇంత ఏకపక్షంగా ఇవ్వలేదు. మొదటి నుంచి ఉన్న శివసేన కాదని కొత్తగా ఏర్పడి చీలిపోయి ఏర్పడిన శివసేనకు మద్దతు పలికారు ప్రజలు. మొదటి నుంచి ఉన్న ఎన్సీపీ కాదని, శరద్ పవార్ ఎన్సీపీ కాదని చీలిపోయి ఏర్పడిన ఎన్సీపీకి ప్రజల మద్దతు పలికారు. సో ప్రభుత్వ వ్యతిరేకతను క్యాష్ చేసుకుంటున్న కాంగ్రెస్ని కాదని, ప్రభుత్వాన్ని గతంలో మ్యాజిక్ ఫిగర్ రాకపోయినప్పటికీ సంకీర్ణ ప్రభుత్వాన్ని చీల్చి తాము అధికారంలోకి వచ్చిన బీజేపీని ప్రజల మద్దతు పలికారు. పైగా లోక్సభ ఎన్నికలకు ఈ ఎన్నికలకు పొంతనే లేదు. లోక్సభలో వచ్చిన ఫలితాలకు ఈ ఫలితాలకు పొంతనే లేదు. కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉన్న విదర్భ లాంటి ప్రాంతాల్లో కూడా ఎన్డీఏ కూటమి హవా చూపించింది. దీన్ని ఎలా అభివర్ణించాలి, ఏం చెప్పాలి అనేది ప్రస్తుతానికైతే నేనేమీ చెప్పలేను. సో ఒకటి మాత్రం నిజం, అద్భుతం జరిగింది. ఆ అద్భుతానికి కారణం ఏంటంటే హిందుత్వ సెంటిమెంట్ బాగా బలంగా నానింది, ఆర్ఎస్ఎస్ బ్యాక్ ఎండ్లో విపరీతంగా వర్క్ చేసింది అనేది అయితే చెప్తున్నారు. రెండోది, గత ఎనిమిది నెలల నుంచి కూడా వాళ్ళు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు మహిళల ఓట్లు రాబట్టడానికి కారణమయ్యాయి అనేది అయితే చెప్తున్నారు. సో ఇట్లా రకరకాల కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు నన్ను బీజేపీ వాళ్ళు విపరీతంగా తిట్టొచ్చు, కింద కామెంట్స్లో బీజేపీ అభిమానులు విపరీతంగా తిట్టొచ్చు. సో మహారాష్ట్రలో ఎన్డీఏ గెలిచింది కదా కాబట్టి దేశవ్యాప్తంగా బీజేపీకి తిరుగులేదు అనుకోవడానికి అయితే లేదు. నా నా రాష్ట్రానికి బీజేపీ అన్యాయం చేసింది మాత్రం కాబట్టి నేను బీజేపీని నమ్మను, బీజేపీ గెలుపుని నేను అంతగా ఆస్వాదించను, మేబీ అలాగని వ్యతిరేకించను కూడా. నా రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీ అన్యాయం చేసిన మాట వాస్తవం. గత పదేళ్లుగా రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఇంకా ఉండడానికి కారణం బీజేపీ. పది సంవత్సరాలు అయింది రాష్ట్రం విడిపోయి, ఇప్పటికి పోలవరం ప్రాజెక్ట్ లేదు, పూర్తవల. పది సంవత్సరం అయింది పది సంవత్సరాలు అయింది రాష్ట్రం విడిపోయి, ఇప్పటికి మనకు రాజధాని లేదు. పది సంవత్సరాలు అయిపోయింది రాష్ట్రం విడిపోయి, ఇప్పటికి మనకు విభజన చట్టం హామీల్లో చాలా వరకు అమలు అవ్వలేదు. ప్రత్యేక హోదా ఐదేళ్ళు ఇస్తానంటే పదేళ్ళు ఇస్తామన్నారు. సో అందుకు నేను బీజేపీని వ్యతిరేకిస్తున్నా. బీజేపీ వాళ్ళు ఎవరైనా నువ్వు బీజేపీని ఎందుకు వ్యతిరేకిస్తావు అని కూడా నన్ను అడగలేరు. నేను ఎందుకు వ్యతిరేకిస్తున్నాను అనేది నా నా కారణాలు నేను చెప్తున్నా. వంద కారణాలు ఉన్నాయి ఇటువంటివి. నాకు బీజేపీకి సరిహద్దు గొడవలు ఏమి లేవు. సో గెలిచారంటే గెలిచారు, ఓకే. ఇటువంటి రాజకీయం కూడా ఎక్కువ కాలం నిలబడదేమో, ఇటువంటి గెలుపులు కూడా ఎక్కువ కాలం నిలబడదేమో. సో ఎనీవే దాన్ని కంగ్రాట్స్ చెప్పడం తప్ప ఇంకేమీ చేయలేం. Thank you.